ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరికి ఏదో ఒక అనారోగ్య సమస్య ఉంటుంది. చిన్న పెద్ద లేకుండా ప్రతి ఒక్కరూ రోగాలతో ఇబ్బంది పడుతున్నారు. వయసుతో సంబంధం లేకుండా గుండె సమస్యలు వస్తున్నాయి. అయితే కొన్ని ఆహార పదార్థాలు తినకుండా ఉంటేనే మంచిది. అయితే కొన్ని రకాల ఆహార పదార్థాలు తినడం వల్లనే మన రోగాలు పెరుగుతున్నాయని వైద్యులు వివరిస్తున్నారు. వ్యాధులను నయం చేసే ఆయుర్వేద చిట్కాల గురించి, అలాగే ఎలాంటి ఆహారం తినడం వల్ల రోగాలు పెరుగుతాయి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదయాన్నే మీరు తినే ఆహారాన్ని బట్టి మీ ఆరోగ్యం ఉంటుంది. కాబట్టి ఉదయం నిద్ర లేవగానే ముందుగా గోరువెచ్చని నీళ్లు తాగి నానబెట్టిన బాదం పప్పును తినండి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే ఎలాంటి వ్యాధులు దరిచేరకుండా ఉంటాయి. ఒక స్పూను ధనియాలను ఒక గ్లాసు నీటిలో రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే ఆ ధనియాల వాటర్ని తాగితే త్వరగా బరువు తగ్గుతారు. అలాగే జుట్టు రాలడం తగ్గి మీ జుట్టు దృఢంగా ఉంటుంది. కీళ్ళ నొప్పులతో బాధపడేవారు అల్లం ముక్కలను నీటిలో మరిగించి ఆ నీటిని ప్రతిరోజు ఉదయాన్నే తాగితే కీళ్ళ నొప్పులు త్వరగా తగ్గుతాయి. అరటిపండు ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ ఉదయాన్నే అరటిపండు తినకూడదు. అలాగే మనలో చాలామంది ఉదయం లేవగానే టీ తాగటం లేదా కాఫీ తాగడం చేస్తూ ఉంటారు. కానీ పరగడుపున టీ కాఫీలు తాగితే మీ కడుపులో యాసిడ్ రిలీజ్ అయ్యి కడుపులో మంట అలాగే గ్యాస్ట్రిక్ సమస్యలు ఏర్పడతాయి. మనలో చాలామంది చిన్న పెద్ద అని తేడా లేకుండా చాక్లెట్లు అలాగే బిస్కెట్లు తింటూ ఉంటారు. ఇందులో మైదా పిండి, చక్కెర ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల త్వరగా బరువు పెరుగుతారు. అలాగే చాక్లెట్లు, బిస్కెట్లు తినటం వల్ల టైప్ 2 డయాబెటీస్ వచ్చే ప్రమాదం కూడా ఉంది. స్వీట్లు కూడా ఎక్కువగా తినకూడదు. ముఖ్యంగా 30 ఏళ్ళు దాటిన తర్వాత స్వీట్లు తినడం తగ్గించాలి. 30 సంవత్సరాల వయసు తర్వాత జీవక్రియ మందగించడం ప్రారంభమవుతుంది. దీనివల్ల ఊబకాయం, షుగర్ వ్యాధులు అలాగే గుండె జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక బంగాళదుంపలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. అలాగే బంగాళదుంప కూరను మళ్ళీ మళ్ళీ వేడి చేసి తినకూడదు. బంగాళదుంప కూరను వేడి చేసి తింటే ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఒక్కోసారి ఫుడ్ పాయిజన్కి దారి చేసి వాంతులు అలాగే విరోచనాలు అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి బంగాళదుంపల్ని తరచుగా వేడి చేసి తినడం, ఫ్రిడ్జ్లో పెట్టడం అలాంటివి చేయకండి. ప్రతిరోజు చాలామంది మాంసాహారాన్ని ఎక్కువగా తింటున్నారు. మాంసాహారం ఎక్కువగా తింటే శరీరంలో కొలెస్ట్రాల్ పెరిగి గుండె సమస్యలు ఏర్పడతాయి. మీ గుండె పనితీరు దెబ్బతిని హార్ట్ అటాక్ సమస్యలు తలెత్తవచ్చు. కాబట్టి వారానికి 2 సార్లు మాత్రమే మాంసాహారం తినాలి. అంతకు మించి ఎక్కువ తింటే ఖచ్చితంగా అనారోగ్య సమస్యలు వెంటాడతాయి. అలాగే మనలో చాలామంది కూల్ డ్రింక్స్ ఎక్కువగా తాగుతూ ఉంటారు. కూల్ డ్రింకులు తాగితే త్వరగా బరువు పెరుగుతారు. అలాగే మీ శరీరంలో రక్తం గడ్డకట్టే ప్రమాదం ఉంది. కాబట్టి ఎక్కువగా కూల్ డ్రింక్లు తాగకండి. బంగాళదుంపలో క్యాలరీలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి బంగాళదుంపను ఎక్కువగా తినకండి. అలాగే బంగాళదుంప చిప్స్ తింటే త్వరగా బరువు పెరుగుతారు. ప్రతిరోజు మీరు తినే ఆహారంలో వెల్లుల్లి తప్పనిసరిగా ఉండేలా చూసుకోండి. వెల్లుల్లి ఎక్కువగా తింటే ఎముకలు బలంగా తయారవుతాయి. దగ్గు, జలుబు సమస్యలు వచ్చినప్పుడు ట్యాబ్లెట్స్ పని లేకుండా వామును బాగా కాల్చి ఆ పొగను పీలిస్తే దగ్గు, జలుబు వెంటనే తగ్గిపోతుంది. ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కను తినండి. మీ జీర్ణశక్తి మెరుగుపడుతుంది. అలాగే శరీరంలో రక్తం పెరుగుతుంది. పాలకూర ఆరోగ్యానికి చాలా మంచిది. పాలకూర తింటే కిడ్నీలో రాళ్ళు కరుగుతాయి. పాలకూరల్లో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. అలాగే ఐరన్, కాల్షియం, మెగ్నీషియం అధికంగా ఉంటాయి. కాబట్టి పాలకూరని తినడం వల్ల కంటి చూపు మెరుగుపరుస్తుంది. శరీరంలో రక్తం కూడా పెరుగుతుంది. పాలకూర తాజాగా ఉన్నప్పుడు తింటేనే ఈ ప్రయోజనాలన్నీ మీకు కలుగుతాయి. కానీ పాలకూరను వండిన తర్వాత మళ్ళీ మళ్ళీ వేడి చేసి తింటే అది అనారోగ్యానికి దారితీస్తుంది. అలాగే క్యాన్సర్ కణాలు ఏర్పడతాయి. కాబట్టి వీలైనంత వరకు పాలకూరను వేడి చేసి తినకండి. అలాగే పాలకూరలో టమాటాలు కలిపి వండకూడదు. ఇది ఆరోగ్యానికి అసలే మంచి కాదు. ఇక మాంసాహారాన్ని తినేటప్పుడు చాలామంది నిమ్మకాయను పిండుకుంటారు. కానీ ఇలా అసలు చేయకూడదు. దీనివల్ల జీర్ణ సమస్యలు ఏర్పడతాయి. అలాగే చాలామంది కోడిగుడ్లను ఉడకబెట్టేటప్పుడు గుడ్లను కడగకుండా ఉడకబెడతారు. కానీ అలా అస్సలు చేయకూడదు. కోడిగుడ్లను శుభ్రంగా కడిగి తర్వాతే ఉడకబెట్టుకోవాలి. గుడ్డు పైన కోడి విసర్జన ఉంటుంది కాబట్టి గుడ్లను కడగకుండా ఉడకబెట్టి తింటే ఇన్ఫెక్షన్స్ వచ్చే ప్రమాదం ఉంది. ఇక ప్రతిరోజు తప్పనిసరిగా ఒక స్పూన్ నువ్వులు తినండి. నువ్వుల్లో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ప్రతిరోజు నువ్వులు తింటే ఎముకలు దృఢంగా తయారవుతాయి. అలాగే జీవితంలో షుగర్ వ్యాధులు రావు. ఎండు కొబ్బరిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్కను తింటే గుండె ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే మతిమరుపు సమస్యలు తగ్గుతాయి. మిరియాల్లో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి కాబట్టి పాలల్లో మిరియాల పొడి కలిపి తాగితే ఎలాంటి రోగాలు దరిచేరకుండా ఉంటాయి. తరచూ తలనొప్పి వచ్చేవారు జామ పండుని ఎక్కువగా తినండి. ఇక షుగర్ వ్యాధులతో బాధపడేవారు గుమ్మడి గింజలను తినండి. షుగర్ వ్యాధి కంట్రోల్లో ఉంటుంది. గుండె వ్యాధులు ఉన్నవారు అలాగే షుగర్ వ్యాధులతో ఉన్నవారు బొప్పాయి పండును ఎక్కువగా తినాలి. ఇక ఎప్పుడైనా జ్వరం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ బ్రెడ్ తింటారు. కానీ ఇది ఏమాత్రం మంచిది కాదు. బ్రెడ్లు మైదా ఎక్కువగా ఉంటుంది కాబట్టి బ్రెడ్ ముక్కల్ని ఎక్కువగా తింటే ఖచ్చితంగా గుండె జబ్బులు ఏర్పడతాయి. ఇక మనలో చాలామంది నిలబడి నీళ్లు తాగటం, అలాగే నిలబడి భోజనం చేస్తుంటారు. కానీ ఇలా చేస్తే మీ గుండెపై ప్రభావం పడి గుండె సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నిలబడి నీళ్లు తాగడం, ఆహారం తినడం చేయకూడదు. అలాగే భోజనం చేసిన తర్వాత వెంటనే స్నానం చేయకూడదు. ఆహారం తిన్న తర్వాత స్నానం చేస్తే శరీరంలో రక్త ప్రసరణ తగ్గుతుంది. ఇక పంటి నొప్పి వచ్చినప్పుడు అలాగే పంటి నుండి రక్తస్రావం వస్తుంటే ఒక గ్లాసు నిమ్మరసం తాగండి, దంత సమస్యలు తగ్గిపోతాయి. కోడిగుడ్డులో పుష్కలంగా విటమిన్స్ ఉంటాయి. ప్రతిరోజు ఒక కోడిగుడ్డు తింటే శరీరం బలంగా తయారవుతుంది. అలాగే కోడిగుడ్డు కూరను మళ్ళీ వేడి చేసి తింటే ఫుడ్ పాయిజన్ అయ్యే కడుపు ఉబ్బరం, ఎసిడిటీ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మనలో చాలామంది ఒకేసారి టీ ఎక్కువగా పెట్టేస్తుంటారు. ప్రతిసారి టీని వేడి చేసి తాగుతూ ఉంటారు. కానీ ఇలా పదే పదే టీ వేడి చేసి తాగితే హానికరమైన బ్యాక్టీరియా మన శరీరంలో వృద్ధి చెందుతుంది. దీనివల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ప్రతిరోజు ఒక కప్పు కాఫీ తాగితే మన ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ 2 కప్పులు కాఫీ తాగితే మాత్రం ఆరోగ్యానికి చాలా ప్రమాదకరం. కాఫీ ఎక్కువగా తాగితే హై బీపీ సమస్యలు ఏర్పడతాయి. అలాగే చర్మం పైన ముడతలు ఏర్పడతాయి. మీ జీవితంలో హార్ట్ అటాక్ సమస్యలు రాకుండా మీ గుండె ఆరోగ్యంగా ఉండాలంటే సోడా తాగడం మానేయండి. ఎందుకంటే సోడా ఎక్కువగా తాగితే గుండె జబ్బులు, ఉబ్బకాయం, షుగర్ వ్యాధులు, అలాగే బీపీ సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. నిమ్మకాయలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. అయితే మనలో చాలామంది గోరువెచ్చని నీటిలో నిమ్మరసాన్ని కలిపి పరగడుపున తాగుతూ ఉంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. పరగడుపున నిమ్మరసం తాగితే ఛాతీ మంట, కడుపు నొప్పి, అలాగే గ్యాస్ట్రిక్ సమస్యలు మొదలవుతాయి. పెరుగులో ప్రోబయోటిక్స్ పుష్కలంగా ఉంటాయి. అయితే ఉదయాన్నే కడుపుబ్బరం సమస్యలు ఏర్పడతాయి. అలాగే రాత్రి సమయంలో కూడా పెరుగు తినకూడదు. ప్రతి ఒక్కరూ ఉప్పు వాడకాన్ని తగ్గించాలి. ఉప్పు ఎక్కువగా తింటే రక్తపోటు సమస్యలు, గుండె సమస్యలు, అలాగే కిడ్నీ సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. ముఖ్యంగా ఆడవారు ఉప్పు ఎక్కువగా తింటే థైరాయిడ్ సమస్యలు ఏర్పడతాయి. ఇక ప్రతిరోజు ఉదయాన్నే ఒక 15 నిమిషాలు ఎండలో నిలబడండి. శరీరానికి విటమిన్ డి అందుతుంది. ఎముకలు బలంగా తయారవుతాయి. అలాగే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ప్రస్తుత రోజుల్లో చాలామంది బయట దొరికే ఆహారాన్ని ఎక్కువగా తింటున్నారు. దీనివల్ల మీ శరీరంలో క్యాలరీలు పెరుగుతాయి. పామాయిల్ మన ఆరోగ్యానికి చాలా ప్రమాదం. ఎందుకంటే ఇందులో చెడు కొవ్వు ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.